ఆంధ్రప్రదేశ్కి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే ఏఐకి ఆంధ్రప్రదేశ్ అన్నట్టుగా ఉండబోతుందా భవిష్యత్తులో? ఎందుకంటే ఎన్నో సువర్ణ అవకాశాలు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయట. మంత్రి నారా Lokesh ఎన్విడియా సంస్థతో చేసుకున్న ఒప్పందం ఏదైతే ఉందో భవిష్యత్తులో ఏపీకి ఇది కీలక మైలురాయిగా మారబోతోంది అనేది. ఎందుకంటే ఏఐ రంగంలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో మెరుగైన శిక్షణ ఇచ్చేందుకు ఒక అవకాశం కాబోతోంది. ఉత్తమ ఇంజనీర్లను తీర్చిదిద్దే అవకాశం ఉందట. ఏఐ శిక్షణ ద్వారా దేశానికి సైతం యువత ఉద్యోగులను అందించే యువ ఉద్యోగులను అందించే అవకాశం రాష్ట్రానికి వస్తోంది అంటూ నారా Lokesh ఈ ఒప్పందం నేపథ్యంలో కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే ఐదు వందలకు పైగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత స్టార్టప్లు రాష్ట్రంలో కొలువు తీరబోతున్నాయంట. ఇది Chandrababu గారు చెప్పుకొచ్చారు. వీటి వల్ల ఏఐ విభాగంలో రాష్ట్రం అగ్రగామిగా మారుతుంది అనేది. ప్రస్తుతం ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బెంగళూరు అలాగే చెన్నై ఇక్కడే కీలక ప్రయోగాలు అయితే చేస్తున్నాయి. ఇక ముందు ఆయా నగరాలను తలదన్నే విధంగా ఏ ఏదో రకంగా ప్రాజెక్టులు కూడా ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయట. ఈ నేపథ్యంలోనే ఈ ఎన్విడియా సంస్థ ఏదైతే ఉందో దాంతో ఒప్పందం చేసుకున్న నేపథ్యంలో తాజాగా ఈ అంశాన్నే ప్రస్తావించారు. త్వరలోనే భవిష్యత్తులో దాదాపుగా ఒక ఇరవై ఏళ్ల తర్వాత దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఏఐ పాలన సాగుతుంది అనే అంచనా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఏఐ తరహా సాంకేతికత ప్రభుత్వాలు దానికి పెద్దపీట వేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఏఐ యూనివర్సిటీని కూడా ఏపీలో ఏర్పాటు చేస్తున్నారట. ఈ నేపథ్యంలో తాజా ఒప్పందం రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తుందనేది, అలాగే యువతకు ముఖ్యంగా ఇంజనీరింగ్ యువతకు కూడా మే మేలు చేకూర్చే అవకాశం ఉంటుంది. అంటే భవిష్యత్తులో నిజంగా వీళ్ళు చెప్పింది చెప్పినట్టు జరిగితే after twenty years A I care of A P అన్నట్టుగా మారబోతుందా చూడాలి.